Hi, welcome to Vikram and Bhuvana all in one videos channel. ఈరోజు recipe వచ్చేసి పొటాటో fry. ఎంత వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయగలరు ఈ fry. చాలా సింపుల్గా అయిపోతుంది. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్కి హడావిడిగా చేసుకుని వాళ్ళకి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ఈ fry. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. potatos తీసుకుని కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి మూడు విజిల్స్ రానివ్వండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత potatos తీసి పై తొక్కంతా నీట్గా తీసేయండి. తీసిన తర్వాత ఒకసారి వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా స్మాష్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ముక్కలు ముక్కలు కోసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను కదా. నేను ముందుగా తాలింపు సరుకులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అవనివ్వండి. తాలింపు సరుకులు ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఒక్కొక్కటిగా వేసి అన్నీ బాగా వేయించుకోండి. అన్నీ వేసేసి బాగా వేయించుకోండి. సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. చపాతీ, పరోటాలకు కూడా ఈ recipe బాగుంటుంది. ఎక్కువగా మసాలాలు అవి యాడ్ చేయకుండా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలపండి. వేగిన తర్వాత పొటాటో ముక్కలు వేసేయండి. వేసేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, సరిపోతుంది. ఆల్రెడీ ఉడికించినవి కాబట్టి ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు. సాల్ట్ అది మీరు ఎన్ని potatos ఉడకబెట్టారో అంత తగినంత ముందుగానే వేసేసుకోండి. అంతేనండి, పొటాటో fry చాలా ఈజీగా ఉంది కదా చేయడం, అది సింపుల్గా ఉంది కదా. మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. Vikram and Bhuvana all in one videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.